ప్రెసిడెంట్గా మంజునాథ్ని, అదేవిధంగా బోయ అనిల్ని సెక్రటరీగా, జనరల్ సెక్రటరీగా అంకే రాజు గారిని, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా లింగరాజు, వీళ్ళందరినీ కమిటీ మనము ఒక యూత్ వింగ్ కమిటీగా ఏర్పాటు చేసినాము.
వాల్మీకి పెద్దలకు, స్టేజ్ అలంకరించిన ఇక్కడ విచ్చేసిన వాల్మీకి సోదర సోదరీమణులకు నా నమస్కారం తెలుపుకుంటున్నా. నాకు వాల్మీకి సంఘం తరపున APVBS youth ప్రెసిడెంట్గా నన్ను కనగానపల్లి మండలం నుండి ఎన్నుకోవడం జరిగింది. APVS అంటే ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంస్థ అని కొత్తగా కమిటీ వేశారు. ఆ కమిటీలో నన్ను ఈ కనగానపల్లి మండలం ప్రెసిడెంట్గా, యూత్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ నన్ను ఎన్నుకోవడం అంటే నాకు ఏదో హ్యాపీగా ఉంది. అదేవిధంగా ఎస్టీ రిజర్వేషన్ కోసం నేను పోరాడతా, ఎంత దూరమైనా వెళ్తా. ఎందుకంటే ఈరోజు ఎన్నో ప్రభుత్వాలు ఎస్టీ సాధనలోకి చేరుస్తామని హామీలు ఇచ్చారు. రాజశేఖర రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు. కానీ వాల్మీకులంతా మనం ఒక్కటయ్యి అడుగులు ముందుకేసి మనం ఎస్టీలోకి చేర్చుకునే విధానంగా మనం అడుగులు ముందుకేద్దాం. ముందుకేసి మన బీసీ రిజర్వేషన్లో మనకంటూ ఒక కోటా గుర్తింపు తెచ్చుకుందామని నేను ఈ స్టేజ్ మీద మాట్లాడుతున్నా. అదేవిధంగా రేపటి పౌరులు, రేపటి బాలులే రేపటి పౌరులు పెద్దలు అన్నారు. ఎందుకన్నారంటే ఈ రోజు ఎస్టీ సాధన రాకోకుంటే రేపు పొద్దున కోసమైనా మనం పోరాడదాం. అందుకు ఈ రోజు మా యూత్ని కనగానపల్లిలో ఎంతో మంది యూత్ని, ఉత్సాహవంతుల్ని మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నన్ను యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా గెడ్ని లింగాన్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా అనిల్ ఓంకార్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సాకే మహేష్ కావచ్చు, అంకే ధనుష్ కావచ్చు, నర్సంపల్లి అనిల్ కావచ్చు. అదేవిధంగా వాల్మీకులు మేము ఎంతో పోరాడి ఎస్టీ సాధన కోసం మేము పోరాడతామని, ఈ ప్రభుత్వం మాకు ఇచ్చిన పదవి కోసం ఏదో తాసామాసా కాదు, మేము ఎస్టీ సాధన కోసం ఎంత దూరమైనా వెళ్తాం. లాస్ట్కి అయితే సీఎం అపాయింట్మెంట్ తీసుకొని సీఎం గారికి వినతిపత్రిక అందిస్తాం. ఎందుకంటే మాకంటూ ఒక రిజర్వేషన్ వల్ల, ఎందుకంటే మాకు చదువులో కావచ్చు, స్పోర్ట్స్లో కావచ్చు, మాకంటూ ఒక రిజర్వేషన్, మాకంటూ ఒక కేటగిరీ ఇస్తే మాకు ఎన్నో విధాలుగా మాకు బీసీలకి ఉద్యోగం వచ్చే అవకాశం మాకు ఉంది. ఇప్పుడు మాకు ఎందుకు రాలేదంటే మాకు రిజర్వేషన్ లేదు మాకు. అదే బీసీలకి రిజర్వేషన్ కేటాయిస్తే ప్రభుత్వము ఏదైనా కావచ్చు, ఏ ప్రభుత్వమైనా మాకు అప్పుడు మాకు మా పిల్లలు కానీ ఏదైనా చదువుకుని ముందుకు పోయే కానీ అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు కూడా మాకు వస్తాయి.
అదేవిధంగా వాల్మీకిలో ఇలాగే పోరాడి సర్పంచ్లు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీ కావచ్చు, అదేవిధంగా వాల్మీకిలో పోరాడి రేపటి కోసం ఎమ్మెల్యే పోస్టులో వాల్మీకులు ఉంటే మాకెంతో సంతోషకరం. ఎందుకంటే వాల్మీకులు అసెంబ్లీలో ఉంటే, ఎందుకంటే వాళ్ళు మా కోసం పోరాడతారు. ఎస్టీ బీసీలని ఎస్టీలు చేసే కోసం మాకు పోరాడతారు. మాకు ఇప్పుడు అంబికా లక్ష్మీనారాయణ ఉన్నాడు, గుమ్మనూరు జయరాం ఉన్నాడు, అదేవిధంగా బీసీలు ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు మా కోసము మాకు బీసీలని ఎస్సీలకు చేర్చే విధంగా అడుగులు ముందుకేసి ఈ ప్రభుత్వానికి మీరు తెలపాలని నేను యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను మాట్లాడుతూ ఈ సభకు నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ సెలవు తీసుకున్నా. జై వాల్మీకి, జై జై వాల్మీకి.